ఏంటి బ్రో పొలాల గట్లమ్మటటువంటి గడ్డి పీక్కొచ్చావని అనుకున్నారో పప్పులో కాలేసినట్టే. ఇదైతే లెమన్ గ్రాస్ అనమాట. ఈ లెమన్ గ్రాస్ చాలా యూజెస్ ఉన్నాయి. ముందుగా దీన్ని టీగా చేసుకోవటం వల్ల మనకి కోల్డ్, కాఫ్, అదేవిధంగా గొంతులో ఉన్నటువంటి ఇరిటేషన్ కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. మన బాడీలో ఉన్నటువంటి గ్యాస్ కానీ పొట్ట ఉబ్బరం అంటాం కదా, వాటిని కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మన స్ట్రెస్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. అదేవిధంగా మన వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలి అంటే మన బాడీలో చాలా మలినాలు, వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ వేస్టేజ్ని కూడా రిమూవ్ చేస్తుంది. ఇది వచ్చేసి యూరిన్ ఫ్లోని ఇంక్రీజ్ చేయటం వల్ల ఆ వేస్టేజ్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయి లివర్కి చాలా మంచిదనమాట. సో ఇటువంటి అద్భుతమైన లెమన్ గ్రాస్ మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు దేనికి ఉపయోగిస్తున్నారో కూడా మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అంటే ఎటువంటి విధాలుగా మీరు వాడుతున్నారో కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఈ లెమన్ గ్రాస్ అయితే మాత్రం మనకి 50 రూపాయల నుంచి 100 రూపాయల లోపే దీని కాస్ట్ అయితే ఉంటుంది, చిన్న ప్లాంట్ అయితే. ఎవరికైనా ఈ మొక్క కావాలనుకుంటే పైన లింక్ ఇచ్చాను, అవసరమైతే ఎవరికైనా అవసరం అనుకుంటే మాత్రమే అక్కడ కొనుక్కోండి. కింద ఒక మంచి వీడియోని లింక్ చేసి పెట్టాను, మర్చిపోకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Bye bye.